Okay, hi friends, welcome to surendraallagadda లేదా subbuallagadda, ఏదో ఒక ఆళ్ళగడ్డ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రస్తుతానికైతే నేను ఇలా ఈరోజు కొంచెం క్లాసీగా రెడీ ఉన్నాను అనమాట. సో మేమైతే మొత్తానికి అయితే అందరం పెళ్ళికి వెళ్తున్నాం. సో పెళ్ళికి వెళ్ళే వీడియో ఏం చేస్తున్నావు? ఏమైంది నాన్న, ఎందుకు అట్టు పెట్టుకున్నావు? ఆగరి ఆనా, అరే వాడు కొట్టింటే కడుపు నచ్చిందని అట్లా నడుతున్నావా? సో నన్ను ఏంటంటే నా పొట్ట లేదని చెప్పి నన్ను ఎగతాళి చేస్తున్నాడు ఫ్రెండ్స్. నేనేదో పెద్ద లోపలికి దుబ్బినట్టు చూడండి. అంటే ఇంతకుముందు ఇట ముందుకు అట్టునేది కదా ఫ్రెండ్స్, అట్టునేది కదా. సో ఇప్పుడు అది లేదనేసరికి మా వాడు కొంచెం ఫీల్ అయ్యి నన్ను ఎగతాళి. దించు కిందికి, దాన్ని కింది, నేను ఎత్తినాను ఏమన్నా పైకి, నేను ఎత్తినా పైకి దించు. సో నా పొట్ట లేదని చెప్పి ఎగతాళి చేస్తున్నాడు ఇట్ట ఇట్ట అనుకొని. నువ్వు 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 చిన్న చిన్న పోలిగా నువ్వులే.
తిప్పి చేసుకుని తిక్కుడు తిక్కుమని ఉన్నాడా?
లేదు, వాడు కరెక్ట్ వేసినాడు తిక్క ముఖమా, నువ్వు కూడా కరెక్ట్ వేసుకున్నావు. పారి నెత్తి దుక్కు పారి. ఏ మాకు నెత్తి దుగ్గి పౌడర్ కొడతావా కొంచెం? దానా వా సన్న కుళ్ళుగా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు మా పర్లేదు బాగుంటానా? బాగుంటానులేండి, ఎందుకంటే ఆ మాత్రం వాడు చూడండి ఫ్రెండ్స్ అర్థం చేస్తున్నాడు. కొంచెం స్టైలిష్గా ఉండేటుండగా. ఏ నేను నీకు పెళ్ళి అని చెప్పినానా? నేను పెళ్ళి చెప్పాలా సామి, నా కొడుకులు బొమ్మలు కొనక నీకు పోతున్నా. ఈడు కూడా తెలుసా? రే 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 ఏ you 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 చెప్పాలి, యాడికి పోతున్నావు? వీడియో సంచి మర్చిపోతున్నావు, వీడియోలు కంపస్తున్నాను అనంతరం, వీడియో కంపస్తున్నాను ఆత్రంతో సంచి మర్చిపోతున్నావు. సో ఇక్కడ ఏంటంటే మేమందరం పెళ్ళికి పోతున్నాం, కానీ ఏంటంటే నేను నా బిడ్డకు మో అసమా ఇదిగో బొమ్మ. సో మొత్తానికి అయితే నాలుగు బొమ్మలు కొనుక్కొని వెళ్తున్నాను అనమాట. అంటే పనిలో పని. ఓయమ్మ, వీళ్ళకి ఎవరికి మనశ్శాంతి లేదు ఫ్రెండ్స్, నేను అద్దాలు పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే రెడీ అయిపోయాం, అందరం బగ్గి ఎక్కాం. తీరా మేము బగ్గి ఎక్కినా కూడా వీళ్ళు ఇంకా సర్దుతున్నారు. ఏమైతే ఏందో ఏడుస్తుంది. ఏమే రావు రావు, ఓయమ్మా పిలుచ్చందిమ్మా. ఏమి ఇవ్వాలి నానా? ఏంది నానా? ఎందుకు నానా?
నాన్న ఇట్లా కోతులు వన్ అయిపోద్దాను ఒకరోజు.
మాట్లాడదామా ఏమన్నా?
ఎత్తుకున్నాను.
దామా? మాట్లాడదామా ఏమన్నా? మాట్లాడుతున్నావా? వీళ్ళు ఏడుతున్నారు తెలియదు, నవ్వుతున్నారు తెలియదు. నీళ్ళు పట్టుకుంటుంది అమ్మ, పట్టుకుంటుందిలే. ఇదే ఇంటికాడ
పెళ్ళి తీసుకోవాలంట దాన్ని కూడా. వాయమ్మా, ఎమ్మ బల సతాయించింది ఫ్రెండ్స్ రెడీ అవ్వడానికి. లేకుండా రెండు జల్లు వేద్దాం అనుకున్నా. ఎవరు పాప? నువ్వే మేడా?
మళ్ళీ ఆయన కూడా పాపే కదా.
ఆమెను చూసి ఆమె పాప అనుకుంటుంది. ఈ గుడ్డ ఏమైనా చూపించాం.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే.
ఇద్దో ఇద్దో ఇద్దో. ఇప్పుడు వర్షం పడింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పెళ్ళి గిల్లి అన్నీ అయిపోయినాయి. తర్వాత ఇంటికి అయితే వచ్చేసినాం. మళ్ళీ బ్యాక్ టు మన టీ షర్ట్ మన షర్ట్లోకి వచ్చేయాలా. మన టీ షర్ట్ మన షర్ట్లోకి వచ్చేయాలా.
తీగలు కొడతాయి.
ఒకటి కారు ఫ్రెండ్స్, అన్నీ 100 రూపాయలే, ఎక్కువ కాస్ట్ కాదు, అన్నీ 100 రూపాయలు. మీ పాప నలుగురు పెట్టుకోపోగా. సో ఈ కొక్కింగ్ ఏంటంటే దాపడానికి 40 అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఈ
ఆయన మాత్రం బాక్సులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు,
ఇద్దరా పోగొట్టినావా?
అందుకే వానికి గట్టిడి తీసుకోవాలి నేను.
ఎరగొట్టేసినావే. వాడు ఎరగొట్టాడు ఇప్పుడు పీకడంలోనే.
వాడు ఎరగొడుతున్నానే వానికి గట్టిడి తీసుకోవాలి నేను.
గట్టి గట్టిగా మనం తయారయ్యావా నీ కొడుకు గట్టి.
వానికి ఒక గంట సేపు కూడా ఉండవయ్యే. ఊరికినే బాగాలు కొట్టుతాను, చిచ్చి చిచ్చి చేసి పారేస్తాడు.
అది అది కొక్కింగ్ తీసుకుని మట్టి కొట్టి పోతున్నాడు.
అమ్మా
సో ఇది
బ్యాగ్
యా బిజినెస్ పోతుందంట
ఆలగడ్డ కదా
బామ్మదట ఏం చేస్తుంది
యాడ తగిలించుకుంటావు? యాడ తగిలించుకుంటావు? యాడ తగిలించుకుంటావమ్మా?
దీన రాకుంది.
నీకేనా యాడ తగిలించుకుంటావు? చేసుకుంటావా? ఓకే ఫ్రెండ్స్, అస్సాం అయితే చాలా
ఏనా చిన్నగుంది అదే,
అబ్బే ఏ
నేను చంపుకుంటుందేమో అనుకున్నా.
దీనా
సో అది అస్సాం బాగా అనమాట. ఇది ఏంటంటే నందుకు బాక్సు, పెన్సిల్, వెండర్ అన్నీ వచ్చినాయి. వాడికి ఒకటి అడిగాడు అనమాట, అని వానికి ఇది తీసి ఇచ్చిన.
బొమ్మ నాన్న బొమ్మ దిక్కుమంటారా పాప ఉండు నీ బొమ్మ తీసుకుంటా.
ఆమె మాత్రం ఆ టెడ్డీ బేరే అడిగి తీసుకుంది. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే, ఎందుకంటే వాళ్ళు మంచిగా టెడ్డీ బేర్లు రెండు బొమ్మలు కొనుక్కుంది.
ఏముంది దాంట్లో, మేము డబ్బులు ఏం పెట్టలే పాటు. ఇదిగో నీ బొమ్మ, ఇదే ఇది అస్సాం బొమ్మ. ఇదమ్మా ఇదమ్మా.
పాప ఏది మా? పాప ఏది? ఏడా ఏడేసినావు? ఏడేసినావు పాపని?
సో ఇది ఫ్రెండ్స్, వీళ్ళ కోసం అయితే నేను ఒక 1, 2, 3, 4, 5, 600 ఖర్చు పెట్టేసాను అనమాట నేను. సో హ్యాపీగా అయితే మా పిల్లలకి ఇంకా ఆనందానికి ఆనందం ఎక్కువ కదా. ఎక్కడో సరే ఏదో ఒక ఖర్చు అయితే తగ్గించుకుంటే ఈ ఆనందాలు కవర్ అయిపోతుంది. కానీ ఏంటంటే వీళ్ళైతే హ్యాపీగా ఉన్నారు కదా. చూడండి, అవి చూడు, వాటి మీద కూర్చొని. సో వాడిని చూపెట్టి పోయా.
ఏ కంకరాలు ఎత్తని వినవా? మళ్ళీ చెప్పు.
సో మొత్తానికి మా వీడియో చూస్తారు కదా, 4 బొమ్మలు, 2 వస్తువులు అన్ని కలిపి ఒక 7 అయిపోయింది అనమాట. సో మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాటితో పాటు ఏంటంటే వృధా ఖర్చు అని మాత్రం అనకండి, ఎందుకంటే వాళ్ళ ఆనందం చూడండి ఎంత ఆనందంగా ఉందో. సో వాళ్ళ ఆనందం ఉంది, ఇదేం ఖర్చు కాదు కదా. పీకేసింది వీళ్ళు నాకు తెలిసి 2 రోజుల కంటే ఎక్కువ ఉంచుకోరు
నేను బ్యాట్లు తీసుకునే వాళ్ళకి నువ్వు తీసుకోకుండా ఏంటో టక్కులు బొక్కులు అయ్యేది. సాయంత్రం పూట, సాయంత్రం పూట కాసేట్లు ఆడుతుండ్రు చిన్న చిన్న బ్యాట్లు.
వాళ్ళు. ఏ కొక్కిలితే కారు ఎక్కుతారండి కొడుకు ఫ్రెండ్స్.
ఆలగడ్డ కిడ్స్లో వీడియోస్ పెట్టాలే.
చూడండి, కారు నొక్కిలిని తెస్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మళ్ళీ నా డ్రెస్ చేంజ్ చేయాలా, ఒక షర్ట్ ఒక టీ షర్ట్ వేసుకొని మళ్ళీ బ్యాక్ టు. ఇప్పటికే కొంతమంది ఏడుస్తున్నారు, అబ్బా ఏం స్టైల్ కటింగ్ చేస్తున్నావు అబ్బా అమ్మా అని.
ఏంటికో
సో మొత్తానికి అయితే మళ్ళీ బ్యాక్ టు our work. వెళ్ళొస్తా.
అయ్యా అమ్మా.
ఏమైందో.